ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కారణం యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా స్టార్ట్ చేసిన తర్వాత మొదటి బట్లోనే ఏపీఐసి డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించడం జరిగింది కానీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల జీవో రావడానికి సంవత్సరం చాలా ఈ మధ్యనే జీవో రావడం జరిగింది సందర్భంగా ఇరవై ఆరున నెల ఇరవై ఆరును ఏపీఐసి తర్వాత మంగళగిరిలో హెడ్ క్వార్టర్స్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం అలాగే ముప్పై మదనపల్లె మన రిజర్షల్ ఎస్టేట్ దగ్గర ఉన్న ఏపీఐసి ఆఫీస్ దగ్గర నుంచి కృతజ్ఞత ర్యాలీ పేరుతో ర్యాలీ నిర్వహించుకున్నాం కృతజ్ఞత ర్యాలీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ మదనపల్లి పట్టణ రువేద కృతజ్ఞత ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం నాతో పాటు దశాబ్ద కాలం నన్ను అన్నీ జనసేన పార్టీ జెండా మోసిన నా కార్యకర్తలు అలాగే నాపై అభిమానంలో ప్రతి కార్యక్రమం దిగ్విజన్ చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అలాగే నాకు నేను చేసే నేను వేసే ప్రతి అడుగులో తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి నన్ను నాకు సహకరిస్తూ దాన్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ అనేది ముప్పై తేదీన ఉదయం పది ముప్పై ఐదు నిమిషాలకు మన మదరపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఏపీఐసి ఆఫీస్ దగ్గర నుంచి ప్రారంభిస్తాం ఖచ్చితంగా జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలు మీరు మహిళలు మదనపల్లి పట్టణం ప్రజలు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా విజయన ఆహ్వానంగా భావిస్తుంది అందరూ కూడా విచ్చేసి మన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈరోజు రాజకీయాల్లో డబ్బు రికమెండేషన్ వారసత్వము ఉన్న ఈ కాలంలో అదేవి లేకపోయినా కష్టంతో పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో రాజకీయం చేసి ఏ రికమెండేషన్ లేకపోయినా అన్నీ గుర్తించి ఆంధ్రాలోనే తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో రాజకీయం చేయడానికి అని రాష్ట్ర వ్యాప్తంగా నాకు పార్టీలో పదవులు కానీ ఎన్నో అవకాశాలు కల్పించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా అధినేత దైవ సమానులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ నిర్వహించడం కావున మీరు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విర్భించాల్సిందిగా అందరికీ నా ఒక ఆహ్వానంగా జనసేన జై